ఏడు కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయిస్తే మీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పోల్ లాగి రోడ్లు పాడు చేస్తున్నారు. ఇక్కడ రోడ్డు మధ్యలోంచి లాగి ఆ? పోల్లు వేస్తే రోడ్ల మీద లాగుతారా పోల్లు?
బండి ఉంటుందండి, బండి మీద తీసుకెళ్ళాలండి. మీకు బండి ఉంటుంది కదా,
రో ఇవి ఉంటాయి ఇది మీకు పోల్లు ఉంటే రోడ్ల మీద లాగించి తీసుకెళ్తారా మీరు?
టైర్ బండి ఉంటుంది సార్. టైర్ బండి ఉంటుంది, దాని మీద ఇలా బ్యాలెన్స్.
బండి ఉంటుంది కదా, దీనికి బండి తీసుకెళ్లి పోల్స్ ఇచ్చేసి.
అలా కాదు, అలా కాదు, అలా కాదు. నువ్వు ఎక్కడున్నావురా ఇక్కడికి? ఓ రోడ్ల మీద, తారు రోడ్ల మీద పోలు లాక్కుని వెళ్తారా? రోడ్లు పాడైపోయి ఇవి రోడ్లకి ఎవరు? హలో, రోడ్లు పూర్తిగా పాడైపోయే విధంగా వీళ్ళు పోలు లాక్కుని వెళ్తున్నారు రోడ్ల మీద. నేను ట్రాక్టర్ దగ్గర ఉన్నాను ఇక్కడ. నువ్వు రోడ్లు పాడు చేయకు, నీ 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 డిపార్ట్మెంట్ ఫైన్ ఎక్కి తీసుకెళ్ళాలా పోల్లు? పోల్లు పైన పెట్టి తీసుకెళ్ళాలా? ఇప్పటికే బావి రోడ్లు పాడైపోయి పాడైపోయి నువ్వు ముందు ఇక్కడ రా, ఇక్కడికి ట్రాక్టర్ సంగతి తేల్చి నాకు ముందు ఇక్కడ రా. మీ డిపార్ట్మెంట్ ట్రాక్టర్ ఇది. ఎక్కడున్నావు నువ్వు? పాలకొండ వచ్చావా? మీ మీ బా ఇక్కడే ఉంటాను రా, నువ్వు వచ్చినంత వరకు ఇక్కడే ఉంటా. ముందు అర్జెంట్ రా ఇక్కడికి.
ఆనంద్ ఆనందగిరిలో ఉన్నారా?
అనంతగిరి స్టేషన్కి అప్ చెప్తా ఒకసారి.
సరే.
దీని మీద కేసు ఎలా ఎలా ఫైల్ చేస్తావు? ఫైల్ చేయండి కేసు. ఎట్టి పరిస్థితుల్లో ఇలా విడిచిపెట్టడానికి లేదు. ట్రాక్టర్ ఇప్పుడు ఎవరు కాంట్రాక్టర్ రాకపోతే కాంట్రాక్టర్ బ్రతిమాలుకుని ఎన్ని ఇబ్బందులు పడ్డా
అవును సార్, ఎన్ని పది పది
ఎన్ని ఎన్నిసార్లు తెలిసిన ఎమ్మెల్యేకి మేము కోపం అయిపోను.
నాకు తెలుసండి. నా నాకు తిట్లు, వీళ్ళ నాయకులు తిట్లు, ప్రజలందరూ కూడా.
ఎన్నిసార్లు తిట్లు మా మాకు ప్రజలు తిడితే మీరు ఇలా తిట్టారు.
ఈరోజు రోడ్లు వేసుకుంటే వీళ్ళేమి ఈజీగా వచ్చి పాడు చేస్తున్నారు రోడ్లు.
ఈజీ కామన్ సెన్స్ ఉండాలండి. పోలిక చేస్తారు అంటే ఎక్కడి నుంచి చేస్తారు?
పోల్కైనా మనం ట్రాలీ ఉంటుంది కదా సార్ గారు,
ట్రాలీ మీద ప్రకాష్, ట్రాలీ మీద తీసుకెళ్లాలా
మీ డబ్బుల కోసం రోడ్లు పాల్గొడతారు. గవర్నమెంట్ ప్రాపర్టీ
ఉంటది. అవును, ట్రాలీ మీద పెట్టి తీసుకెళ్ళాలి. ఇది
గవర్నమెంట్ ప్రాపర్టీ మీరు నాశనం చేస్తారు.
మామూలు పొలాల గట్లు తీసుకెళ్ళిపోయినట్టు అవ్వదు, కానీ రోడ్ల మీద
ఈ రోడ్లు మెయిన్ రోడ్ల మీద వెళ్ళి ఈ ఈ రోడ్లకి ఎలా తెలిసిన ఇంతకు ముందు ఇష్టానుసారం పూర్తి వదిలేసినారు.
ప్రయత్నం గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, సంవత్సరానికి ఆరు సంవత్సరానికి ఒక్కోసారి ఇచ్చినాను.
నేను ఐదు సంవత్సరాల నుంచి చూస్తాను ఈ ఏరియాలో.
పొలాల్లో పొలాల్లో తీసుకెళ్ళిపోయారు.
పొలాలు ఎవరు తీసుకెళ్తున్నారు? తీసుకెళ్ళొచ్చు కదా. నువ్వు మెయిన్ రోడ్డు మీద అంత దర్జా తెచ్చేస్తున్నావు నువ్వు. మెయిన్ రోడ్డు మీద అంత దర్జా తెచ్చేస్తున్నావు నువ్వు.
నువ్వు ఫోన్ చేస్తే ఆడు ఫోన్ ఎత్తాడు, నువ్వు ఎత్తితే ఆడు ఎత్తాడు.
ఏ ఊరు నీది?
బండి
హలో, బండి మాత్రం సీజ్ చేయండి. ఎట్టి పరిస్థితి సీజ్ చేయకపోతే నేను ఒప్పుకోను. ఈ స్టేషన్ లో పెట్టండి, బండి స్టేషన్ లో పెట్టండి.
ఇవి పక్కన పెట్టించి బండి తీసి చెప్పండి. పోలీస్ పక్కన పెట్టించి బండి చెప్పండి.
బండి బండి ఆడ పెట్టండి, బండి పెట్టండి. ఏంటిది రోడ్లు అంటే? మీరు ఈ ఈ ఎన్ని ఇన్ని కోట్లు పెట్టి దేనికి వేసుకుంటాం ఏ రోడ్లు?
మళ్ళీ మీరు పాడు చేయడానికి ఇక్కడ వేసుకుంటారు.
ఆ, మేము పాడు చేయడం ఇంకా
కామన్ సెన్స్ లేకుండా
ప్రజలందరూ మా తిట్లు రోడ్లు లేక.
మరి ఈ రోడ్లు ఎంతమంది పడిపోరు దిక్కు లేదు, జమానం లేదు మనకి.
ఆ? మీ ప్ర- ఊర్లో ప్రజలు కూడా ఊరుకోకూడదండి,
మీరు ఒక రోజు ఈడు తెస్తారు, దొబ్బేస్తారు. ఇక్కడ పడాల్సిన లోకల్.
మీరు ఊరుకోకూడదు, ఎవరైనా
లోపల వాళ్ళు కదా పడాల్సింది.
మొన్న లివిర్ రోడ్డు కూడా అలాగే ఈడ్చారు సార్, రోడ్డు పోయింది.
కంప్లైంట్ అవ్వాలి.
ఉమ్.